ఈరోజు అమరావతి ఉద్యమంలో ఏ తప్పు చేయకుండా, ఏ పాపం ఎరగకుండా న్యాయం వాళ్ళ పక్షాన ఉంది కాబట్టి ఈరోజు కొత్తగా అనా మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఆధార్ కార్డులు ఎక్కడ ఉన్నాయని అడిగినటువంటి పాపానికి ఈరోజు దళితుల పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇంకా అటువంటి అన్యాయమైన పరిపాలనని ఈరోజు ఇరవై ఒక్క రోజులు ఇద్దరు పసిబిడ్డలు మనం చూస్తున్నామండి. ఇదే మనం నగరీలో కర్నూలు డిస్టిక్ లో చూసుకుంటే ఒక కుటుంబం మీద, ఒక మైనారిటీ కుటుంబం మీద ఒక అన్యాయమైన కేసులు పెట్టి వాళ్ళని అవమానపరిచినందుకు కుటుంబం కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకుంది. అటువంటి వాళ్ళకి పది ఒక ఇరవై నాలుగు గంటలు గడవక ముందనే వాళ్ళకి మాత్రం బెయిల్స్ ఎట్లా దొరికినాయని మేము ఈ రోజు పార్టీ తరపు నుంచి ప్రశ్నిస్తున్నామండి. ఈ రోజు మైనార్టీలంటే చిన్న చూపు, దళితులంటే చిన్న చూపు, పేరుకు మాత్రం మేము దళితులకి పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చామని చెప్తున్నారు. ఈ రోజు ఆ మహిళా మంత్రులు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పలకరించిన వాళ్ళు లేరు. ఈ రోజు షరీఫ్ గారు మరి ఆయన ఎంతో నియమ నిష్ఠలతో మైనార్టీలకు ఒక ప్రతీకగా ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఆయన అసలు నువ్వు ముస్లిమేనా అని చెప్పని ఒక అహంకారపు పూరికతో ఒక పెద్ద చిన్న అనే గౌరవం లేకుండా మాట్లాడినటువంటి పరిపాలనను మనం చూస్తున్నామండి. ఈ రోజు నిజంగా చెప్తున్నా, ఒక దళితుడికి గుండు కొట్టినప్పుడు తన ఆవేదనని తను వ్యక్తపరచుకోవడానికి రాష్ట్రపతి గారికి లేఖ రాశారు. ఆ అబ్బాయి లేఖ రాసే వరకు కూడా ఎవరూ తనను పట్టించుకోలేదు. అయ్యా నేను నక్సలైట్ లో చేరిపోతాను అంటే ఒక మనిషిలో న్యాయాన్ని చంపుతున్నప్పుడు అన్యాయము ఎలా ఎదుర్కోవాలని ఒక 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 ఎలా అంటే భావపూరితమైన భావనలు చంపేసినప్పుడు వచ్చేదే ఈ రోజు అమరావతి బిడ్డలండి. నిజంగా వాళ్ళని ఎన్ని నీచమైన మాటలు అంటున్నా. ఈ రోజు అమరావతి బిడ్డల భూములు ఇచ్చింది మీ మీడియా కోసం కాదా? అమరావతి వాళ్ళ బిడ్డల భూములు ఇచ్చింది ఈ రోజు రక్షణ వ్యవస్థలో ఉన్న వాళ్ళ బిడ్డల కోసం కాదా? అమరావతి వాళ్ళ భూములు ఇచ్చింది ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రుల కోసం కాదని మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ అది కాదనే మాట నిజమైతే వాళ్ళ భూములు ఇచ్చిన రోజు ఈ రోజు వైజాగ్ వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు కానీ ఎందుకు ప్రశ్నించలేదు? అసెంబ్లీలో మేము ఉన్నాము, మేము విన్నాము, మేము ఇది నిజం చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎందుకు వ్యతిరేకతను తెలపలేదు? ఆయన ఇల్లు కట్టుకున్నప్పుడు ఆయన ముఖ్యమంత్రులన్నీ చిలక పలుకులు పలికారు కదా. ఈ రోజు ఊసల వెళ్ళి పరిపాలన చూపిస్తున్నారు కదా. ఎందుకు ఇటువంటి అబద్ధపు పరిపాలన చేసి ఈ రోజు ఈ అన్యాప బిడ్డల తండ్రులను లేకుండా చేయటం అది ఎంత బాధపడవలసిన విషయం అనేది కూడాను దయించి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి అయ్యా మీకు పట్టం కట్టారు ప్రజలు కాబట్టి ఈ బిడ్డలను ఒక్కసారి చూడండి. మీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. ఈ బిడ్డలను మీ బిడ్డలను చూసుకొని ఎమ్మటే వాళ్ళకి న్యాయం జరిగించాలని, ఆ దళితులను బయటికి తీసుకురావాలని మేము వినయంగా తెలియజేసుకుంటున్నాం.